వినాయక చవితి వేడుకలు గుంటూరులో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఆదివారం గణపతి పూజ కార్యక్రమాలు నిమజ్జనం చేపట్టారు. ఈ మేరకు మారుతినగర్లో కొండబోయిన శ్రీను ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశేష పూజలు చేపట్టారు. అదేవిధంగా మారుతి దేవాలయం వద్ద స్థానిక ప్రజలకు అన్నదానం చేశారు. ఏ కార్యక్రమం విజయవంతం కావాలన్నా విఘ్నేశ్వరుడికి పూజ చేయడం తప్పనిసరని ఎమ్మెల్యే తెలిపారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
రాజా గణాధిపాం ధూమకేతుర్గణాధ్యక్ష గణేష్ మహారాజ్ కి, శ్రీ గణేష్ మహారాజ్ కి, శ్రీ గణేష్ మహారాజ్ కి.
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా జై బోలో
జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణపతి బప్పా.
మోరియా.
దీనికి ప్లేట్ తీసుకోయ్యా.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మారుతీనగర్ మెయిన్ లైన్ లో శ్రీ వరసిద్ధి వినాయక మండపం దగ్గర ఉన్నామండి. కొండబోయిన శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క పూజా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అన్నదాన కార్యక్రమాలతో, ప్రసాదంతో చాలా చక్కగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క వేడుకల్ని జరుపుతా వస్తున్నారు. ఈసారి ఇది పంతొమ్మిదో సంవత్సరంగా చెప్తూ ఉన్నారు. ఇంకా మరిన్ని సంవత్సరాలు ఆ యొక్క గణనాథుడి ఆశీర్వాదాలు వారి కుటుంబానికి అందజేయాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. వరసిద్ధి వినాయకుని నవరాత్రులు చాలా చక్కగా జరుపుకుంటున్న ప్రతి ఒక్కళ్ళకు కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు, కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఇక్కడ మారుతీ నగర్ ఒకటో లైన్ చాలా విజయవంతంగా జరుగుతున్నాయి. దీనికి సహకరించిన అందరికీ మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ.